హలో అండి వెల్కమ్ టు మీ రాధా ఛానల్ ఈ వీడియో అయితే నేను నెల్లూరులో ఉన్నప్పటిది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరూ ఎలా ఉన్నారు నేనైతే చాలా బాగున్నా హోప్ మీ అందరు కూడా బాగున్నారని కోరుకుంటున్నా బర్త్డే అయిపోయాక పంపీ వద్దలు చాలా డేస్ తర్వాత సంతూని కలవబోతున్నాను కదా మంచిగా రికార్డ్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశారు బట్ మా అపార్ట్మెంట్ కిందకు వెళ్ళంగానే కుక్కుందనమాట నేను సైలెంట్ గా వచ్చేస్తుంటే అది నా వెనకాల వెనకాల వచ్చింది ఇంకా నాకు భయం వేసేసింది బాగా

మీకు తెలిసిందే ఇంట్లో టైల్స్ వర్క్ జరుగుతుందని నేనైతే నెల్లూరు వచ్చాను కదా అలా వన్ మంత్ అయిపోతుంది ఇంకా సంతూకి బాగా చూడాలనిపించి ఇంకైతే నా కోసం నెల్లూరు అయితే వచ్చారు యాక్చువల్లీ ఇంకో టూ డేస్ లో నేనే ఢిల్లీ వెళ్ళిపోయేదాన్ని బట్ సంతు ఏమో నేనే వచ్చి తీసుకెళ్తా అని చెప్పి వచ్చారనమాట अरे मेरा प्यारा बिट्टू, तुम तो मेरा लवली है तुम मेरा लवली है लवली अरे वाह, अरे ये क्या था खुशी के धूप है क्या हाँ हाँ तुम तो मेरा बच्ची है तुम मेरा सबसे अच्छी है इसलिए तुम बच्ची है అదే లాంగ్వేజ్ చేసుకోడానికి మా బుడ్డదానికి అంత టైం పట్టింది అనమాట లాస్ట్ ఇంకేడిస్తే నేను తీసేసుకున్నాను నేను వెళ్ళినప్పటి నుండి ఆ బుడ్డదాన్ని నా దగ్గరే ఉంచుకొని చూసుకునేదాన్ని బాగా అలవాటు చేసుకుంటాను అనమాట ఇక్కడ చూస్తున్నారు కదా నాకేమో చాలా హెయిర్ ఫాల్ అయిపోతుంది ఇంకా నాకు అసలు కట్ చేసేద్దాం అన్నంత కోపం వచ్చేస్తుంది ఎందుకంటే హెయిర్ ఫాల్ చాలా విపరీతంగా అయిపోతుంది ఇంకా సంతూనేమో ఇంకా కట్ చేసేస్తే నాకు హెయిర్ ఉంచుకోవాలనిపించట్లేదు బాగా హెయిర్ ఫాల్ అవుతుంది అని చెప్పేసి అంటే ఇంకా సరే అని చెప్పి కట్ చేస్తా అన్నారు Okay. Cool. Cool. <laughs> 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 आ, नहीं स्टार्ट बोल बोल ऊपर काटा क्या ज्यादा छोटा मत करो अच्छा संतोष अच्छा ये बाल इतना छोटा हो जाएगा वो आ रहे तुम और बहुत छोटा नहीं काटी नहीं छोटा-छोटा नहीं <laughs> को मेरे को लग रहा है सदर बाय अभी मेरे को देख कौन इतना छोटा <laughs> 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 अरे तुम एकदम छोटा काकी नहीं छोटा नहीं है अच्छा है

तुम ऐसा ऐसा करके और मेरे को गंदा करवा दो क्या चीज़ और थोड़ा नीचे काटना था अरे यार मेरे को तुम बताया थोड़ा, थोड़ा मुझे ना दिया मैंने उतना ही काटा था कितना बाल देख के अभी सबको वो आ जाएगा क्या खाने का शॉर्ट అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాం కదా నేను అంతగా ఎక్స్పెక్ట్ చేయలేదనమాట అంత షార్ట్గా హెయిర్ అయిపోద్ది అని చెప్పి ఇంక సంతు కూడా నేను అన్నదానికంటే కొంచెం తక్కువ కట్ చేశాడు మరి నేనే అంత చెప్పాను నాకు అర్థం కాలేదు ఇంకొకసారి కట్ చేసాక ఇంకా చేసేది ఏం లేదు కొంచెం భయంగా కూడా ఉంది ఇంత షార్ట్ హెయిర్ అయిపోయిందే అని బట్ పర్లేదు ఎవరన్నా అడిగితే సంతోష కట్ చేస్తారని సంతోషం మీద తోసేవచ్చు సో ప్రాబ్లం ఏం లేదు నెక్స్ట్ మక్క వాళ్ళు రియాక్షన్స్ వస్తాయి అసలు మిస్ అవ్వకండి నేనైతే ఫుల్ షాక్ అయిపోయాను మరి షోల్డర్ లెంత్ అయిపోయింది అసలు బాగుండిద్దో లేదో అని చెప్పేసి అయినా అదేంటో తెలియకుండా ఈ మధ్య ఫుల్ హెయిర్ ఫాల్ అయితే అయిపోతుంది అనమాట దానివల్ల నాకు కోపం ఏడుపు అన్నీ వచ్చేస్తున్నాయి అందుకనే इनका इन तो ये लॉन्ग हेयर उद्धव शॉर्ट का शेप चेपिसकंदमन चपी फिक्स कियानन माता చూడండి షోల్డర్ లెంగ్ చేసారు సంతో ఇంకా కొంచెం కిందకి పెట్టాలి sahi to hai itna pehle lag rahega aa jayega tumhara hair phir se tumne isse pehle पहले katwaya कटवाया haa to tum kitna nahi pehle kabhi katwaya nahi katwaya tha itna shoulder length kab katwaya katwaya tha tumne mujhe yaad hai jab hum punjab se hum delhi aaye fit us din ke పార్లర్గా అయ్యే కామాక్షి కట్ ఇంత జుట్టు దాని దానివల్ల నాకు గుండె అయిపోతేమో నా భయ్య నాది నేను ఇంకా కింద కట్ చేయమంటే చూడంత పైకి కట్ చేస్తాడు పల్లెల్ తిరిగి అదే మక్క తిట్టింది అదే ఎగుడు దిగుడుగా కట్ చేసాడా ఇది చూడు ఇంత ఊడింది ఇప్పుడు ఇంత జుట్టు ఊడింది ఇదిగోండి నెక్స్ట్ అయితే హెడ్ హెడ్బర్త్ అవి చేసి ఇంకా డి మార్ట్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట నేను కొన్ని వస్తువులు తీసుకోవాల్సి ఉన్నాయి ఈసారి ఇంటి రూమ్స్కి వాటికి కర్టెన్స్ అవి వేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాం నేను సంతూ సో అందుకనే ఆ కర్టెన్స్ కూడా తీసుకుందాము ఇంకా అక్క వాళ్ళకి కూడా గ్రోసరీస్ అవి ఉంది ఉందనమాట అందుకనే ఇంకా డి మార్ట్కి అయితే రెడీ అయిపోయాం

మేమైతే ఫస్ట్ రెడీ అయిపోయామనమాట ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు కదా ఇంకా మా అక్కకి కొంచెం లేట్ అయింది ఇంకా పాలు డబ్బాలు వాటర్ బాటిల్ అవన్నీ పెట్టుకొని వీళ్ళకి కూడా ఫుడ్ తినిపించేసింది అనమాట లేదా బయటికి వెళ్ళాక ఆకలిస్తుంది కదా అందుకే మా అక్కకైతే ముగ్గురు పిల్లలు అనమాట ఇదిగోండి పెద్ద రాజా నెక్స్ట్ తను వైట్ డ్రస్లో ఉంది కదా తను క్లీన్ కర్రీ అనమాట నెక్స్ట్ వచ్చేసి ఓ కర్రీ లాస్ట్ అమ్మాయి మేమైతే రెడీ అయ్యి వెళ్ళేసరికి సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది ఇంకా కొంచెం ఆకలిగా అనిపిస్తుంది డి పక్కనే ఉందా ఇక్కడ ఈ బర్గర్ షాప్ కైతే వచ్చామన్నమాట సంతూ ఏమో బర్గర్ ఆర్డర్ ఇచ్చారు నేనేమో చికెన్ రాప్ ఇంకా రాజా ఏమో ఇది ఏదో మిల్క్ షేక్ ఆర్డర్ ఇచ్చాడు అందరికంటే ఫస్ట్ సంతూదే వచ్చింది అనమాట

ఫోన్ మీద టెంపర్డ్ గ్లాస్ ఉండదు కదా అదైతే బబుల్ వచ్చిందనమాట కరెక్ట్గా కెమెరా దగ్గర అందుకనే ఇందాక నుండి ఫ్రంట్ కెమెరా నుంచి వీడియో తీస్తుంటే చాలా బ్లర్ బ్లర్గా వస్తుంది ఏమైందా అని చెప్పి టెన్షన్ పడతా ఉన్నా ఇంకా సంతు చెప్పాడనమాట ఇక్కడ బబుల్ వచ్చింది దానివల్లే అని నేను నేనైతే పీక్ పడేశాను ఇగోండి ఇక్కడ మా రాజా అయితే అది మిల్క్ షేక్ తాగుతున్నాడు ఇంకా మా క్లిక్ గారి ఏమో పద్ద పద్దాకా వాళ్ళ మమ్మీకి ఫోన్ చేస్తూ ఉంది అమ్మా అమ్మా అనుకుంటా వచ్చిందే కానీ కాసేపు అట్లా కూర్చోలేదన్నమాట

एक्सपेंसिव <laughs> नहीं बोलते लूट बोलते लूट कर देना हाँ। ऐसा आपने पैसा खर्च किया और जीरो हाँ कम से कम चार सौ में तो पेट तो भरना था इतने मेरे को इतने भी नहीं आया अभी भी भूख लग रही है अभी क्या करूँ उसमें ऊपर से टाइम लग रही है और का पैसा ज़्यादा है बकवास था चलो कोई बात नहीं कभी कभी पैसा खराब भी करना चाहिए उसे थोड़ा ये रहता ना एक्सपीरियंस हो जाता है లోపల ఇంటర్ అయితే ఇంకా అక్క వాళ్ళకి ఫోన్ చేసామనమాట ఎక్కడున్నారు ఏంటి అని చెప్పి ఇదిగోండి రాజా మాట్లాడుతున్నారు అక్కడ ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు కానీ మా అక్క వాళ్ళేమో ఆ వెదకాలే ఉన్నారనమాట ఇంకా అక్క వాళ్ళేమో షాపింగ్ చేస్తుంటే మేమేమో పైకి వెళ్ళాము చిన్నదాన్ని తీసుకొని ఇది కర్టెన్స్ అవి చూద్దాం ఒకసారి అని సంతూ స్లిప్పర్స్ అయితే బాగా పాడైపోయినాయి అనమాట ఇంకా మేమైతే కర్టెన్స్ తో పాటు స్లిప్పర్స్ కూడా తీసుకున్నాము అక్కవారి లగేజ్ చూడండి ఎంత అయిపోయిందో వాళ్ళవి గ్రోసరీస్ తో పాటు ఇంకా ఎక్కువ డైపర్స్ అవి తీసుకోవాల్సి వచ్చింది ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు కదా ఇంకా అన్ని తీసుకొని మేము బయట వెయిట్ ఉన్నాం ఈ అయితే ఆటో వచ్చిందనమాట ఇంకా ఆటోలో అయితే ఇంటికి వెళ్ళిపోయాము ఈ లోపు చూడండి మా బుడ్డది కూడా మంచిగా ఒక స్లీప్ వేసి వీళ్ళంతా అయిపోయి బయటకు వచ్చాక మళ్ళీ సంతూ రాజా లోపలికి వెళ్లారనమాట ఏదో తీసుకోవాలని ఇంకా మా క్లీన్ కారీ ఏమో పదా వెళ్దాం వెళ్దాం మామా మామ అని ఏడవడం స్టార్ట్ చేసింది ఒకసారి అయితే మేము ఈ లోపు సామాన్లు చూసుకుంటా ఉన్నాము ఈ పిల్లేమో లోపలికి వెళ్ళిపోయిందనమాట మళ్ళీ మా అక్క లోపలికి వెళ్ళి ఆ బుడ్డదాన్ని తీసుకొచ్చింది బయటికి ఇంకా టూ ఇయర్స్ ఈ మధ్యలోనే వచ్చినాయి అనమాట అందుకనే ఎక్కువగా మాటలైతే రాలేదు అమ్మ నాన్న అట్లా చిన్న చిన్న పదాలు వాడిద్ది సో అందుకనే సంతోని బాబాయ్ అండం రాక మామా మామ అని పిలుస్తూ ఉండిద్ది నన్నేమో అమ్మ అని పిలిచిద్ది